ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మీ కుటుంబంలో మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ, మీరు అందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలి అనేసి కోరుకుంటాను.
ఏది మట్టి గణపతి? 700. 600.
అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అలా కోరుకోవడంలో తప్పేం లేదు కదండి. ఇక్కడైతే మేము వినాయకుడిని తీసుకోవడానికి అయితే వచ్చామండి. మా బొజ్జి గణపయ్య ఎక్కడున్నాడో అనేసి వెతుకుతున్నాము.
వా, ఎంత గణపతులు ఉన్నాయి బిడ్డ,
కానీ ఇక్కడ చూస్తే అంతమంది బొజ్జ గణపయ్యను చూసిన తర్వాత అస్సలు అక్కడ ఉన్న ఆ ప్లేస్ని చూస్తే అసలు అక్కడి నుంచి రావాలి అనిపించలేదండి నిజంగా.
భలే ఉన్నాయి. ఈ సైజ్ తీసుకుందాం అనుకుంటే నేను. బాగుంది మనకు తగ్గట్టుగా.
1 వీక్ బిఫోర్ నుంచే ప్లానింగ్ చేసుకుంటూ ఉంటాము. మనకి వినాయకుడు కావాలి, ఆ వినాయకుడు కావాలి, ఈ వినాయకుడు అనేసి చాలా అంటే చాలా ప్లానింగ్ అయితే చేస్తూ ఉంటాం కదా.
ఓ భలే ఉన్నాయి కదా బేటా. లోపల ఇంకో ఇల్లు.
నిజానికి అంత ప్లానింగ్లోనూ చాలా తొందరగా అయిపోతాయి, అసలు రోజులు తొందరగా గడిచిపోతాయండి. ఇంతమంది వినాయకులు చూస్తున్నారా? మీ ఇంట్లో ఇలాంటి వినాయకులు తెచ్చుకున్నారో లేదో కామెంట్ చేసి చెప్పండి.
ఇది బాగుంది బేటా. ఫిష్ బొజ్జ గణపతి.
నిజానికి ఇది చిన్న ఊరండి. ఇంత చిన్న ఊర్లలో వినాయకుల విగ్రహం అనేది దొరుకుతుందని అస్సలు అనుకోలేదు.
ఏది అది తీసుకుందామా? నీకు నచ్చిందా?
బై గాడ్ లక్ అండి.
నచ్చిందా?
మేము అసలు ఇంకా లేదు ఎక్కడ బయట పెట్టట్లేదు అనుకున్నాము. నిజానికి ఈ వినాయకుల గృహం అనేది ఇంటి లోపల అనేది పెట్టడం జరిగింది. మాకు తెలియనే తెలీదు. బయట బయట చూసేసి ఇంకా ఎక్కడ దొరకట్లేదు బొజ్జ వినాయకులు అనేసి ఇంకా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుందాం అనుకున్నాము. కానీ ఇక్కడ వచ్చిన తర్వాత అందరూ ఒక చోట నుంచి తీసుకుని వెళ్తున్నారు. అది ఎక్కడి నుంచో అర్థం కాలేదు మాకు ఫస్ట్ అయితే.
ఇక్కడ చూడు, నిల్చొని గణపతి.
మెల్లగా వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకుని వస్తున్నారో వాళ్ళ దావనే పట్టాము మేము కూడా. అలా చూస్తూ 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 వెళ్తూనే అక్కడ కనిపించింది మన వినాయకుల గృహం అనేది. ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగా నచ్చిందండి అసలు. మీరు కూడా వినాయకుడిని ఇలా ప్రతిష్ఠించి పూజ చేసుకున్నారా, లేక వీధిలోని వినాయకుడికి చందాలు ఇచ్చారా?
అన్నీ ఒక సైజులో బాగున్నాయి కదా. అవును,
నిజంగా చెప్పాలంటే మేము ఎప్పుడు అన్నదానం చేయలేదండి. ఈసారి అన్నదానంగా వాళ్ళు చందా అడిగినప్పుడు ఒక బస్తా అన్నదానం అయితే చేశాము.
చిన్నవి భలే ఉన్నాయి ఇవి.
మేము సపరేట్గా అయితే చెయ్యము, అందుకనేసి ఇక్కడైతే వినాయకుడిని కూడా తెచ్చేసుకున్నాము మేము.
కాయు.
వినాయకునికి కావాల్సిన ప్రసాదాలు ఎలా ప్రిపేర్ చేశానో చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను ఇలా శనగపప్పులను అయితే తీసుకున్నానండి. వీటిని నానబెట్టుకోవాలి. ఒక 30 మినిట్స్ పాటు నానబెట్టిన తర్వాత చూస్తున్నారా, ఈ విధంగా ఒక 10% అట్లా బాగా మెత్తబడతాయి. ఆ తర్వాత నేను కుక్కర్లో అయితే వేసాను. 4 to 5 whistles వచ్చేంత వరకు ఉన్నించాలండి. తర్వాత వాటర్ అనేది సపరేట్ చేసేయాలి. వాటర్ సపరేట్ చేసిన తర్వాత ఇందులో ఒక కప్పు యాడ్ చేశాను కదా, నేనైతే కొంచెము జారుగా రావాలి అనే అందుకనేసి ఒక కప్పు బియ్యం సారీ బెల్లం అయితే యాడ్ చేశాను. మీరైతే ముక్కాలు కప్పు లేకపోతే హాఫ్ కప్పు సరిపోతుంది బెల్లము. ఇక్కడ ఈ శనగపప్పుని కూడా ఇందులో యాడ్ చేసేసాను. నిజానికి మిక్సీ పట్టే వాళ్ళంటే పట్టేయచ్చు. నా మిక్సీ అంతగా మెదగదనేసి మళ్ళీ నేను రోకల్లో అయితే దంచుతున్నానండి. ఇక్కడ రోకల్లో దంచుతున్నాను చూస్తున్నారా. ఇలా దంచుతుంటే నాకు పాతకాలం పద్ధతులన్నీ గుర్తొచ్చేసాయి. నిజంగా పండగ హడావిడి అనేది వచ్చేసింది ఈ రోకల్ని ముట్టగానే అనిపించింది. ఆ తర్వాత అక్కడ పూర్ణం అయితే ప్రిపేర్ చేశాను. ఇక్కడ మళ్ళీ స్టవ్ వెలిగించి కొంచెం వాటర్ యాడ్ చేసి, కొంచెమేనండి, ఆ తర్వాత కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసేసి అవి రెండు కొంచెం బాగా నెయ్యి అనేది ఆ వాటర్లో మెల్ట్ అయ్యేంతసేపు ఉండించుకోవాలండి. తర్వాత ఒక కప్పు బియ్య పిండిని అయితే యాడ్ చేసేసాను. అందులోకి నేను మిక్సీ దంచుకున్న పూర్ణం ఉంటుంది కదా, దాన్ని కూడా దీంట్లోకి కలిపేస్తున్నానండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది అస్సలు. పూర్ణము అలాగే ఈ బియ్య పిండి కలిపితే ఆ టేస్టే వేరుగా ఉంటుంది. ఈసారి నా వినాయకునికి నా ఈ పిండి ప్రసాదాలు అనేవి ఖచ్చితంగా నచ్చి ఉంటాయి అనేసి అనుకుంటున్నాను. చూస్తున్నారా, ఇదిగోండి మోదకాలు చేశాను. తర్వాత ఉండ్రాలు, తాలికలు అలాగే అన్నీ చేశాను కదా. ఇప్పుడైతే పాల తాలికలు చేయాలనేసి కొంచెం పిండి కూడా మిగిలింది, అదే పూర్ణంతో కలిపిన పిండి ఉంది కదా, దాన్ని కొద్దిసేపు కొంచెం పాలేసేసి అందులోకి కావాలనుకుంటే మీరు కొంచెం చక్కెర కూడా యాడ్ చేయొచ్చు. నేనైతే ఇందులో కొంచెం ఘీ యాడ్ చేసి మనము తాలికలు చేసుకున్నాం కదా, అది కూడా దీంట్లో యాడ్ చేసేసిన తర్వాత ఇలా సర్వ్ చేస్తున్నానండి. మా బొజ్జ గణపయ్యకి ఇలాంటివి అంటే నా పిండి వంటల కోసమైనా ప్రతి సంవత్సరం మేము జరుపుకునే విధంగా ఆ స్తోమత ఇవ్వాలి అనేసి ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను. మోదకాలు చేశాను, తర్వాత ఉండ్రాళ్ళు, చలి కుడుములు ఇలా అన్నిటినీ చేశానండి. ఇంతకీ మీరు ఈ నా రెసిపీకి ఎంత మార్క్స్ ఇస్తారో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ మొత్తం మీకు నచ్చినట్లయితే ఒక లైక్.